అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో మీరు కొత్తగా రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్నారా? ఇంతకు ముందే మీకు రేషన్ కార్డు కలిగి ఉండి అందులో మీ పిల్లల్ని చేర్పించుకున్నారా? లేదా కొత్తగా మ్యారేజ్ అయ్యి మీ భార్యను మీ రేషన్ కార్డులో యాడ్ చేయించుకుని వాళ్ళకంటూ ఒక సెపరేట్గా రైస్ కార్డుకి అప్లై చేసుకున్నారా? అయితే మీకు రేషన్ కార్డు మంజూరు అయ్యిందో లేదో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందండి. వాళ్ళకి రైస్ కార్డ్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా తెలుస్తుంది. పదండి, వీడియోలోకి వెళ్దాం. మీరు రేషన్ కార్డు దరఖాస్తు చేసుకునే టైంలో మీ ఊరు గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారి చేత రైస్ కార్డుకి అప్లై చేస్తారండి. ఇలా అప్లై చేసిన తర్వాత వాళ్ళు మీ అప్లికేషన్ అనేది క్షుణ్ణంగా పరిశీలించి అప్లై చేస్తారండి వాళ్ళు. ఇలా అప్లై చేసిన తర్వాత మీకు ఒక టీ నెంబర్ అనేది ఇస్తారండి. ఈ టీ నెంబర్ ద్వారా ఆన్లైన్లో మీ యొక్క రేషన్ కార్డు స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మన మొబైల్లో ఏదన్నా ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో గూగుల్లోకి వెళ్ళి A P G S W S dot A P dot G O V dot అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుందండి. ఇందులో ఫస్ట్ ఆప్షన్ చూడండి, గ్రామ వార్డు సచివాలయం అని ఆంధ్రప్రదేశ్, అది ఓకే చేయండి. అది ఓకే చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మూడో ఆప్షన్ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఉంది. ఆ బాక్స్లో మీ గ్రామ వార్డు సచివాలయంలో మీరు రేషన్ కార్డ్ అప్లై చేసినప్పుడు మీకు ఒక టీ నెంబర్ ఇస్తారని చెప్పాను కదండి. ఆ టీ నెంబర్ అనేది ఆ బాక్స్లో ఎంటర్ చేసి క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక క్యాప్చా కోడ్ వస్తుంది. ఆ క్యాప్చా కోడ్ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అని వస్తుందండి. ఇక్కడ మీ అప్లికేషన్ అనేది స్థితి ఏంటో తెలుస్తుంది మీకు. మనకి ఈ అప్లికేషన్ కింద చూడండి, రెడ్ కలర్ గ్రీన్ కలర్తో మనకి గీతలు కనిపిస్తున్నాయి కదండి. ఆ గీతలు ఏంటంటే మనం అప్లికేషన్ పెట్టినప్పుడు మన యొక్క అప్లికేషన్ స్థితి ఏంటని తెలుస్తుందండి. మనం ఈ అప్లికేషన్ పెట్టాక త్రీ డేస్ అనేది ఈకేవైసీ చేయాలండి. మేమైతే ఫోర్ డేస్ పట్టింది, అందుకే మాకు రెడ్ కలర్ వచ్చిందండి. తర్వాత మన యొక్క అప్లికేషన్ మీ యొక్క గ్రామ విఆర్ఓకి వెళ్తుందండి. ఆ గ్రామ విఆర్ఓ వాళ్ళు చెక్ చేసి మన యొక్క అప్లికేషన్ అనేది ఎంఆర్ఓ గారు పంపిస్తారండి. ఈ ఎంఆర్ఓ గారు అనేది మన అప్లికేషన్ చెక్ చేసిన తర్వాత వాళ్ళు రేషన్ కార్డ్ అనేది మంజూరు చేస్తారండి. ఒకవేళ మన అప్లికేషన్లో తప్పులుగా ఉన్నా ఇంకేమన్నా సమస్యలు ఉన్నా సరే మనకి ఈ స్టేటస్లో తెలుస్తుందండి.
ఇప్పుడు మనకైతే రేషన్ కార్డ్ అనేది మంజూరు అయితే అయ్యిందండి. ఒకవేళ మంజూరు కాకపోతే ఈ స్టేటస్ కాడ రిజెక్ట్ అని వస్తుంది. లేదంటే కనుక మంజూరు అయితే కనుక ఇలా digitally signed and pending for card issue అని వస్తుందండి. ఇప్పుడు ఆల్రెడీ రైస్ కార్డ్ ఉన్నవాళ్ళు ఎవరినన్నా మెంబర్స్ని యాడ్ చేసినప్పుడు వాళ్ళు రైస్ కార్డులో యాడ్ అయ్యారో లేదో చెక్ చేద్దామండి. అది ఏ విధంగా చూడాలో చూద్దాం రండి. ముందుగా ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి అందులోని గూగుల్లోకి వెళ్ళి ఏపీఈపీడిఎస్ అని ఎంటర్ చేయండి. అని ఎంటర్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్ ఆప్షన్ ఉంది. ఆ ఫస్ట్ ఆప్షన్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ పైన చూడండి, మనకి హోమ్ పక్కన డాష్బోర్డ్ ఉంది. ఆ డాష్బోర్డ్ అనేది ఎంటర్ చేయండి. ఇప్పుడు మనకి కొన్ని ఆప్షన్లు వస్తాయండి. అందులో చూడండి, రేషన్ కార్డ్ అని వచ్చింది. ఆ రేషన్ కార్డ్ దగ్గర చూడండి, లాస్ట్ నుంచి రెండో ఆప్షన్ రైస్ కార్డ్ సెర్చ్ అని ఉందండి. ఆ రైస్ కార్డ్ సెర్చ్ అనేది మనం క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి అక్కడ ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయమంటుందండి. ఇక్కడ మన యొక్క రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత పక్కనే ఉన్న సెర్చ్ బటన్ నొక్కండి. ఇప్పుడు మన రైస్ కార్డ్ అనేది ఓపెన్ అవుతుందండి. మేమైతే మొత్తం త్రీ మెంబర్స్ ఉండేవాళ్ళం. ఒక మెంబర్ యాడ్ అవ్వడం వల్ల మొత్తం ఫోర్ మెంబర్స్ అయ్యిందండి. ఈ విధంగా రైస్ కార్డులు అనేది నెంబర్ యాడ్ అయిందో లేదో ఈ విధంగా చెక్ చేయొచ్చండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.